హెల్మెట్ వాహనదారులకే కాకుండా తమ కుటుంబ సభ్యుల రక్షణకు సోపానం లాంటిదని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట పోలీస్ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన బైక్ ర్యాలీలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. రోడ్డు భద్రతా నియమాల అవగాహనలో భాగంగా వాడపాలెం నుంచి కొత్తపేట మారుతీనగర్ కౌశిక రోడ్డు మీదుగా బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం కొత్తపేటలో జరిగిన సమావేశంలో యువ నాయకులు బండారు సంజీవ్, సిఐ విద్యాసాగర్, తహసీల్దార్ ఎడ్ల రాంబాబు పాల్గొన్నారు.
మన రక్షణ కోసం మనకు జరిగే అన్యాయాలకు కానీ, మనకు జరిగే మోసాలకు కానీ, జరిగే దారుణాలను అరికట్టడం కోసం ఉన్న వ్యవస్థ పోలీసు రక్షణ వ్యవస్థ. దాన్ని వారికి అండగా ఉండి వారు చేసే కార్యక్రమాలు మనం కూడా వారి సహకారం తీసుకుంటే వీటన్నిటి బయటపడవచ్చు. మరి ఈ రోడ్ సేఫ్టీ అనేది చాలా కీలకమైంది, చాలా ముఖ్యమైనది. ఇలా అందరూ కూడా హెల్మెట్స్ వేసుకుని ఈ కార్యక్రమాలు పాలు పంచుకుంటే ఈ రకమైన సమాజం, ఈ రకమైన వాతావరణం రావాలి. అప్పుడే మన ప్రమాదాలు కూడా నివారించుకోగలిగిన వారు అవుతాం. దాని తగ్గ కార్యక్రమాలు ఇంకా ముందు ముందు ఏ విధంగా ఏం చేపట్టాలన్నా మనం ముందుకు తీసుకెళ్తామని తెలియజేసుకుంటూ, ఇది ఏదైతే హెల్మెట్ ఉందో, శిరస్థానం ఉందో, అది మన కుటుంబానికి రక్షణగా భావించండి. ఈ యొక్క మద్యం లేదా గంజాయి, ఈ సైబర్ నేరాలు, ఈ యొక్క డ్రగ్స్, ఇటువంటి మాఫియాస్ మీద యువత మేల్కోవాలి. యువతరం రేపు భవిష్యత్ తరం. ఆ యువతరం ఏ అడుగు వేస్తే ఆ అడుగే ఈ సమాజం ముందుకెళ్తుంది. మన దేశాభివృద్ధి, రాష్ట్రాభివృద్ధి, మనందరి అభివృద్ధి యువతరం మీద ఆధారపడి ఉంది. వారికి మనం సపోర్ట్గా ఉండాలి. మన కోసం పనిచేసే వ్యవస్థ ఇది, మన రక్షణ కోసం.